ప్రభాస్ నిశ్చితార్థపు వేడుకల్లో డాన్స్ ఇరగదీసిన jrntr ఆయన సతీమణి లక్ష్మీ ప్రణతి. ప్రభాస్ ఈ పేరుకున్నటువంటి క్రేజ్ ఎటువంటిదో మనందరికీ తెలిసిందే. యావత్ ప్రపంచమంతా కూడా ప్రభాస్ పెళ్ళి ఎప్పుడెప్పుడా అంటూ ఎంతగానో ఎదురు చూస్తున్న నేపథ్యం మనందరికీ తెలిసిందే. సినిమా తారల నుంచి రాజకీయ నాయకులు, అలాగే ప్రేక్షకులు, ఆయన అభిమానులు ప్రతి ఒక్కరు కూడా ప్రభాస్ పెళ్ళి ఎప్పుడెప్పుడా అంటూ ఎంతగానో ఆతృతగా ఎదురు చూస్తున్నారు. మరి ఆ తరుణం రానే వచ్చేసిందట. ప్రభాస్కి నచ్చినటువంటి, ప్రభాస్కి సరిజోడైనటువంటి అమ్మాయి దొరికేసిందట. దీంతో ఎంతో ఘనంగా హైదరాబాద్లో ప్రభాస్ నిశ్చితార్థపు వేడుకలు కూడా జరిగాయట. మరి ఈ నిశ్చితార్థపు వేడుకలకి యంగ్ టైగర్ jrntr అలాగే లక్ష్మీ ప్రణతి కూడా వచ్చేసారట. ఇక రావడం మాత్రమే కాకుండా లక్ష్మీ ప్రణతి అందరినీ కూడా ఎంతగానో మెప్పించినట్లుగా తెలుస్తోంది. ఇక లక్ష్మీ ప్రణతి ఎంత సాఫ్ట్గా ఉంటుందో, ఎంత తక్కువగా మాట్లాడుతుందో మనందరికీ తెలిసిందే కదా. తను ఎప్పుడు చూసినా కానీ సోషల్ మీడియాలో కూడా కనీసం యాక్టివ్గా కూడా ఉండదు. మరి అలాంటి లక్ష్మీ ప్రణతి ప్రభాస్ నిశ్చితార్థపు వేడుకల్లో మాత్రం జూనియర్ ఎన్టీఆర్తో కలిసి డ్యాన్స్ పర్ఫార్మెన్స్లు ఇస్తూ అందరినీ కూడా ఎంతగానో ఉత్సాహపరిచినట్లుగా తెలుస్తోంది. మొత్తానికైతే యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ నిశ్చితార్థపు వేడుకల్లో లక్ష్మీ ప్రణతి అలాగే jrntr యొక్క డ్యాన్స్ పర్ఫార్మెన్స్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో అందరినీ కూడా ఆకర్షించిందట. దీనికి సంబంధించిన విషయాలు కాస్త ఇప్పుడు మాత్రం నెట్టింట ఎంతగానో హాట్ టాపిక్గా మారుతున్నట్లుగా తెలుస్తోంది.